తాళ్ళరేవు మండలం శ్రీమతి నామన వెంకయ్యమ్మ జిల్లా పరిషత్ హైస్కూల్లో ఎంఈఓ ఉమా ఆధ్వర్యంలో మండలంలో ఉన్న డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం నిర్వహణకు ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ శిక్షణా కార్యక్రమానికి ఆర్పీలు భూలక్ష్మి, ఎం సుబ్బలక్ష్మి, సిఆర్పీలు Mera Saheb, R Manasa, K Srinivas, M Rajendra Prasad, P T I Ananthalakshmi, Bhagyalakshmi, ఐఆర్టీలు ఎం ఆశీర్వాదం, జి నారాయణ పాల్గొన్నారు. మండలంలో గల డెబ్బై ఎనిమిది పాఠశాలల నుండి కుక్స్ మరియు హెల్పర్లు ఈ కార్యక్రమంలో హాజరయ్యారు. శిక్షణ కార్యక్రమం అనంతరం మధ్యాహ్న భోజన పథకం కార్మికులు మాట్లాడుతూ తమ జీతాలు పెంచాలని కోరారు. మాస్కులు, గ్లౌజులు కొనాలంటే ఖర్చు అవుతుందని, దానిని ప్రభుత్వమే భరించాలని, గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇవ్వాలని కోరారు.
అన్నమే మహాభాగ్యం. అది పిల్లలకి మా మా సొంత పిల్లలన్న రీతిలో మీరందరూ వాళ్ళందరికీ.
ఉన్నత పాఠశాల తాళ్ళరేవునందు జ- మండల స్థాయి కుక్ యొక్క ట్రైనింగ్ కార్యక్రమం జరిగింది. డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన కార్యక్రమానికి సంబంధించి మన తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి డెబ్బై ఆరు పాఠశాలల కుక్ కమ్ హెల్పర్స్ ఇక్కడికి హాజరవడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఈఓ వన్ మంగయ్యమ్మ గారు, ఎంఈఓ టూ ఉమా, అలాగే పార్ట్ టైం ఇన్స్పెక్టర్లు, అలాగే సిఆర్పీలు, ఐఈఆర్టీలు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో హాజరవడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ట్రైనింగ్ తీసుకున్నటువంటి ఆర్పీలు భూలక్ష్మి, సుబ్బలక్ష్మి ఇద్దరు కూడా వచ్చి ఈ వంట వారికి వంట మరియు సహాయకులకి వారి యొక్క సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే వంట పరిశుభ్రంగా చేయడం, పోషకాహార విలువలు కలిగిన ఆహారాన్ని విద్యార్థులకు అందించడం దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశం. మరి ఈ వీటన్నిటికీ సంబంధించి వారికి ఏ విధంగా వంట కార్యక్రమాలు ఆరోగ్యపరంగా హైజీనిక్గా చేయాలనే దాని మీద శిక్షణ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో వివిధ పాఠశాల నుంచి వచ్చిన కుక్ కమ్ హెల్పర్స్ కూడా భాగస్వామ్యం చెంది వారి యొక్క సలహాలు, సూచనలు కూడా షేర్ చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం అనంతరం అందరూ కూడా కలిసి సామూహిక భోజనాలు చేయడం జరిగింది.
తాళ్ళరేవు హై స్కూల్లో పనిచేస్తున్నాం. మాకు ఇక్కడ తొమ్మిది వర్క్ చేస్తాము ఇక్కడ కాలేజీకి ప్లస్ హై స్కూల్కి. అయితే ఇక్కడ జీతాలు వచ్చేసరికి ఫైవ్ మెంబర్స్ అయితే మాకు నైన్టీన్ వరకు జీతాలు లేవండి. అలాగే కాల్తీగా ఎప్పటి నుంచి మాకు ఇంకా జనవరి నుంచి ఇప్పుడు బిల్లు కూడా పేమెంట్ అవ్వలేదు ఇప్పుడు వరకు. అది కొంచెం పేమెంట్ కూడా ప్రతి నెల సక్రమంగా కూడా రావట్లేదండి. దీని దృష్ట్యా ప్రభుత్వం వాళ్ళు ఏం చెప్పింటే మన నెల నెల అంటే గతంలో జీవో ఉండేది, ఒక నెల అడ్వాన్స్ ఇమ్మని చెప్పి జీవో ఉండేది. ఆ జీవోని మళ్ళీ పునరుద్ధరించాలని మేము అడుగుతున్నాము. అలాగే ఒక్కొక్క విద్యార్థికి టెన్త్ క్లాస్ విద్యార్థికి సిక్స్ రెండు రూపాయలు యాభై ఐదు పైసలు ఇస్తుందండి గవర్నమెంట్. అలాగే కాలేజీ కూడా అదే అమౌంట్. అలాగే బోర్డు స్కూల్ అయితే వాళ్ళకి ఐదు రూపాయలు చిల్లర ఇస్తున్నారు. బోర్డు స్కూల్కి రైస్ అయితే వంద గ్రాములు, అలాగే హై స్కూల్కి అయితే నూట యాభై గ్రాములు ఇస్తున్నారు డైలీ. అలాగే కాలేజీకి అయితే రెండు వందల గ్రాములు ఇస్తున్నారు. కానీ రెండు వందల గ్రాములు కనుక రైస్ అంత కూర అయ్యా కనుక ఆ అమౌంట్ సరిపోదు. ఎందుకంటే ఒక్కొక్క ఈచ్ వన్ ఒక అబ్బాయికి ఇరవై రూపాయలు ఇస్తే మనం పిల్లలు సక్రమంగా పెట్టడానికి సరిపోతుంది. కానీ తక్కువైతే ఎందుకు తక్కువైందని మనం అడుగుతారు. కానీ గవర్నమెంట్ మెనూ ప్రకారంగా వంద మందికి మూడు కేజీలు పప్పు, అంటే ఒక్కొక్కరికి మూడు గ్రాముల వరకు పప్పు వేయడం జరుగుతుంది అక్కడ. ఈ మూడు గ్రాములు అంటే ముప్పై గ్రాములు, ముప్పై గ్రాములు ఎంత వస్తుంది, ఎంత పప్పు వస్తుంది. అది సక్రమంగా గ్యాస్ అలాగే మన గవర్నమెంట్ పంపించాలి, గవర్నమెంట్ ఇవ్వాలి గ్యాస్ కూడా. అలాగే కందిపప్పు, నూనె ఇలా నిత్యావసర వస్తువులు కొన్ని వస్తువులు గవర్నమెంట్ ఇవ్వాలి, ఈ అమౌంట్ పెంచాలని చెప్పేసి అనుకున్నాం. కానీ మా సమస్యలు వచ్చేసరికి ఎవరికాళ్ళు ఇదండి, పిల్లలు వెనకాల వస్తున్నారు. ఆన్లైన్ అంటున్నారు, ఆన్లైన్లో వెనకాల పిల్లల పరిస్థితి ఏంటి? అక్కడ అక్కడ ఏం చేయాలి, వాళ్ళు పెట్టాలా మానాలా, అది అర్థం కాని పరిస్థితి. అలాగే యూనిఫామ్ రెండు జతలు ఇవ్వాలని, తర్వాత మాస్కులు పెట్టుకోండి మీరు అని చెప్పేసి అంటున్నారు. ఇవన్నీ పెట్టుకోవడానికి రోజుకి వచ్చి ఒక హై స్కూల్కి వచ్చి రోజుకి ఐదు వందలు అవుతుందండి. అలా ఇప్పుడు ఆ రోజు మరుసటి రోజు పనిచేస్తారు, మూడు రోజులు పనిచేయరు. ఆ అమౌంట్ ఎవరు పెట్టుకుంటారు, ఎక్కడి నుంచి పెట్టాలి ఇవన్నీ సమస్య ఇదండి. అలాగే ప్రభుత్వానికి ఎందుకంటే మినిమం పెంచారు బాగానే ఉంది, ఆ మెనూ ప్రకారంగా డబ్బులు పెంచాలి. ఇప్పుడు అన్నా క్యాంటీన్ పెట్టి అన్నా క్యాంటీన్ ఒక్కొక్కరికి నలభై రూపాయలు ఇస్తున్నారు. కానీ పేదవాడి భోజనం ఖరీదు ఎనిమిది రూపాయలు యాభై పైసలేనా? అలా అమౌంట్ పెంచి కలిసి ట్వంటీ రూపీస్ అమౌంట్ డిమాండ్ చేస్తున్నారు. అలాగే వస్తువులు సామాన్లు మేము కొనుక్కోవాల్సిన పరిస్థితి. ఏ రెండు మూడు గిన్నె ఇచ్చారు అంటే అంతమించి గిన్నెలు అన్నీ కూడా మేము పెట్టుబడి పెట్టుకుని అలాగే అమౌంట్ కూడా నాలుగు నెలలు మూడు నెలలు బకాయిలు ఉండిపోతున్నాయి. అలా కాకుండా ప్రతి నెల ఐదో తారీఖు ముందు బిల్ పేమెంట్ అందేలాగా చూసి మా సమస్య పరిష్కరించుకోవాలని కోరుతున్నామండి. మీ పేరు చెప్ప.
జీతాలు పెంచమని అడుగుతున్నామండి. నెక్స్ట్ పప్పు నూనె ఇచ్చేవారండి నాలుగు సంవత్సరాల క్రితం, అది కూడా ఇప్పుడు ఇవ్వట్లేదండి. కొంచెం ఇబ్బందిగా కూడా ఉంటుందండి. పిల్లలకి కొంచెం జీతాలు డబ్బులు కొంచెం ఎక్కువ వేసేలాగా అడుగుతున్నామండి.